యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ యోగాంజనేయ స్వామి దేవస్థానం అండి. దేవతా స్వరూపమూర్తులు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల, శ్రీ మధుర మీనాక్షమ్మ మధురై, శ్రీ కాళహస్తీశ్వరుడు శ్రీకాళహస్తి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ శ్రీకాళహస్తి, శ్రీ భక్త కన్నప్ప శ్రీకాళహస్తి, శ్రీ బాలగణపతి బాలకుమారస్వామి, కంచి కామాక్షి అమ్మవారు కాంచీపురం, కాశీ విశాలాక్షి వారణాసి, పర్వతవర్షిణి రామేశ్వరం, రామనాథస్వామి రామేశ్వరం, పెదనాయకీదేవి ప్రగతీశ్వర, కమలాంబిక తిరువాయూరు, వస్మితానాథర్ స్వామి, అఖిలాండేశ్వరి తిరునాయ్వలె, జలకంఠేశ్వరుడు, నటరాజస్వామి చిదంబరం, శివకామినీదేవి చిదంబరం, అరుణాచలేశ్వరుడు అరుణాచలం, ఉన్నమలై అరుణాచలం, శ్రీ మల్లికార్జునుడు శ్రీశైలం, శ్రీ భ్రమరాంబికాదేవి శ్రీశైలం, గురువాయప్ప గురువాయూరు, కాళీమాత కలకత్తా, పాండురంగ స్వామి పండరీపురం, రుక్మిణీదేవి పండరీపురం, శ్రీకృష్ణుడు ద్వారక, అయ్యప్ప స్వామి శబరిమలై, వీర దక్షిణామూర్తి, శ్రీరామచంద్రుడు అయోధ్య, ధన్వంతరి, కుబేరుడు, తరిగొండ వెంగమాంబ, గురు రాఘవేంద్ర స్వామి మంత్రాలయం, కన్యకా పరమేశ్వరి, సీతా సమేత రామచంద్రుడు భద్రాచలం, లక్ష్మణుడు భద్రాచలం, కనకదుర్గాదేవి విజయవాడ, ఆది శంకరాచార్య శృంగేరి, సరస్వతీదేవి బాసర, వీరబ్రహ్మేంద్ర స్వామి కందిమల్లాయపల్లె, శ్రీరాజేశ్వరి, గౌతమ బుద్ధుడు, శ్రీ మహావిష్ణువు, పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి పెంచలకోన, శ్రీ లక్ష్మీదేవి పెంచలకోన, సంకర్షణమూర్తి, గోదాదేవి శ్రీరంగం, శాస్త్రమూర్తి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని, కైలాసనాథుడు, శ్రీ వాసుదేవమూర్తి, చండికేశ్వరుడు, బాలకృష్ణుడు, శ్రీపాద వల్లభుడు, శ్రీ నరసింహస్వామి యాదగిరిగుట్ట, శ్రీ లక్ష్మీదేవి యాదగిరిగుట్ట, శ్రీ అలివేలు మంగమ్మ తిరుచినావూరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.